హరిత కోసం టాబ్లెట్ తయారు చేస్తున్న సాగర్ ఆ టాబ్లెట్ని రెడీ చేయడానికి మంట అవసరం కావడంతో అక్కడ ఉన్న స్వరూప్, రాజీవ్లతో పాటు మరికొంతమంది వేసుకున్న కోట్స్ తీసి ఇవ్వమని అడిగాడు. దాంతో వాళ్ళంతా సాగర్పై కోపం తెచ్చుకున్నారు. స్వరూప్ వెంటనే కోపంగా ముందుకు వస్తూ, సాగర్, నువ్వు కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఇలాంటి పనులు చేస్తున్నావు అని పళ్ళు కొరుకుతూ అన్నాడు. అప్పుడు రాజీవ్ కూడా, అవును, అయినా మేమే ఎందుకు బట్టలు తీయాలి, నువ్వు కూడా డ్రెస్ వేసుకున్నావు కదా, నువ్వు తీయొచ్చు కదా అని నవ్వుతూనే కోపాన్ని వ్యక్తం చేస్తూ అడిగాడు. రాజీవ్ మాటలు విని, చూశావా మురారి, నీ భార్యకు సహాయం చేయడానికి ఒక్కరు కూడా ముందుకు రారు అని అన్నాడు. అది విని రాజీవ్ వెంటనే అతని మధ్యలో ఆపుతూ, సరే డ్రెస్సే కదా, నేనే తీసేస్తాను అని కోపంగా దవడ బిగిస్తూ అయిష్టంగానే తన ఒంటిపై ఉన్న కోట్ తీశాడు. నిజానికి సాగర్ ఇంకాసేపు మాట్లాడితే తన భార్యను రక్షించడానికి కనీసం డ్రెస్ కూడా ఇవ్వలేదని మురారి తన విషయంలో కోపం తెచ్చుకుంటాడేమోనని కంగారు పడ్డాడు రాజీవ్. అతను డ్రెస్ విప్పడంతో స్వరూప్తో పాటు మిగిలిన ఇద్దరు వ్యక్తులు కూడా తమ బట్టలు విప్పారు. షర్ట్ లేకుండా కేవలం బనియన్స్తో ఉన్న నలుగురిని చూసి చుట్టూ ఉన్న మిగతా వాళ్ళు చిన్నగా నవ్వుకున్నారు. అది గమనించిన రాజీవ్ కోపంగా సాగర్ వైపు చూసి, మేము నీ మాటలు నమ్మి డ్రెస్ తీసిచ్చాం, కానీ నువ్విప్పుడు హరితగారిని రక్షించకపోతే ఆ తర్వాత జరిగేదానికి నువ్వు బాధపడాల్సి వస్తుంది అని బెదిరిస్తున్నట్లుగా అన్నాడు. కాని సాగర్ ఆ మాటలు పట్టించుకోకుండా వాళ్ళందరి బట్టలు తీసి కుప్పగా వేసి వాటికి మంట అంటించాడు. అది చూసిన చుట్టూ ఉన్న వాళ్ళంతా, ఇది చూడటానికి కొంచెం వింతగా ఉంది, అసలు ఈ మట్టి మంటతో ఇతను టాబ్లెట్ తయారు చేస్తానని ఇంత ధైర్యంగా ఎలా చెప్తున్నాడు? పైగా అతను స్వరూప్, రాజీవ్లతో పాటు మిగతా వాళ్ల బట్టలు కూడా విప్పించాడు. ఇప్పుడు ఇదంతా ఎలా ముగుస్తుందో చూడాలని కొంచెం ఇంట్రెస్ట్గా కూడా ఉంది అంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. సాగర్ తన దగ్గరున్న చేపకళ్లను అక్కడ ఉన్న అడవికాయల డొప్పల్లో పెట్టి ఆ మొత్తాన్ని మళ్లీ బంకమట్టితో బాల్స్ చేసి అతను చేస్తున్న పనిని చూసి రాజీవ్ విసుక్కుంటూ, సాగర్, నేను మళ్ళీ చెప్తున్నాను, నీకు తెలియని పనులన్నీ తెలుసని ఎందుకు గొప్పలు చెప్తున్నావో నాకర్థం కావడం లేదు. ఇంతమందిలో ఇలాంటి అబద్ధాలు చెప్పి ఇంకా నవ్వుల పాలు కావాలని అనుకుంటున్నావా? అసలు ఇలాంటి టాబ్లెట్స్ తయారు చేయడానికి ఇలాంటి మంట కాదు, కొలిమిలాంటి పరికరాలు అవసరమైతాయి అని అన్నాడు. అప్పుడు సాగర్ అక్కడున్న మట్టిని మొత్తం అరేంజ్ చేసిన తర్వాత తలపైకెత్తి రాజీవ్ వైపు చూసి, టాబ్లెట్స్ తయారు చేయడానికి కొలిమి అవసరమని మీకెవరు చెప్పారు అని అడిగాడు. అంటే మేమేమీ తెలియని చిన్నపిల్లల్లా కనబడుతున్నామా? అసహ్యంగా అన్నాడు రాజీవ్. దాంతో సాగర్ ఇక అతని గురించి పట్టించుకోలేదు. నిజానికి ఆల్కెమీ పద్ధతిలో టాబ్లెట్స్ తయారు చేసేటప్పుడు టాబ్లెట్కు కావలసిన ముడి పదార్థాలను ఉపయోగించడం మాత్రమే కాకుండా దాన్ని తయారు చేసేటప్పుడు మంటని ఎంతవరకు కంట్రోల్ చేస్తారనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. సాగర్ చదివిన ఇన్ అండ్ అవుట్ బుక్లో మంటను కంట్రోల్ చేయడానికి చాలా పద్ధతులు వివరంగా రాసి ఉన్నాయి.
వాటి ప్రకారం సాగర్ 80 నుండి 90% వరకు తాను కరెక్టుగానే టాబ్లెట్ తయారు చేయగలనని అనుకుంటున్నాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా ఇంకేం మాట్లాడకుండా అతను చేసే పని చూస్తూ ఉన్నారు. ఇంతలో స్వరూప్ హఠాత్తుగా తన చూపులు శ్రావ్యపైకి తిప్పి, గాయ్స్, మనం ఎందుకు గొడవ పడటం? ఇక్కడున్న శ్రావ్య గారు యాంటిక్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆమెకు ఆల్కెమీపై అవగాహన ఉండే ఉంటుంది. ఈ సాగర్ చేసే పిచ్చి పనులు ఆల్కెమీకి సంబంధించినవి కాదని ఆమెకు బాగా తెలిసే ఉంటుంది అని చెప్పి, మీరేమంటారు శ్రావ్య గారు అని అడిగాడు. దాంతో అక్కడున్న వాళ్ళందరి చూపు శ్రావ్యపై పడింది. అప్పుడు స్వరూప్ కొంచెం గర్వంగా మళ్లీ మాట్లాడుతూ, సాగర్, నువ్వు ఇంకా ఎంతకాలం నటిస్తావో మేం కూడా చూస్తాం. ఇప్పుడు శ్రావ్యని అసలు రంగును బయట పెడుతుంది. నువ్వు చేసేవన్నీ పిచ్చి పనులని ఆమె ఖచ్చితంగా చెప్తుంది. అప్పుడు నువ్వు దీని గురించి మురారి గారికి ఏం సమాధానం చెప్తావో చూడాలని ఉంది అన్నాడు. అందరూ తన వైపే చూస్తూ ఉండడంతో ఇక తాను మాట్లాడక తప్పదని శ్రావ్యకు అర్థమైంది. దాంతో ఆమె కొంచెం ఇబ్బందిగా మాట్లాడుతూ, నిజానికి మన దేశంలో ఆల్కెమీ ఆర్టుకు చాలా పెద్ద చరిత్ర ఉంది. ఒక్కో ఆల్కెమిస్ట్ ఒక్కో రకంగా టాబ్లెట్స్ తయారు చేస్తూ ఉంటాడు అని చెప్పి ఒక క్షణం పాటు పాజ్ ఇచ్చి ఆగిపోయి సాగర్ వైపు చూసింది శ్రావ్య. ఆ తర్వాత మళ్లీ నెమ్మదిగా, కానీ ఇలా మట్టిని బాల్స్గా చేసి టాబ్లెట్స్ తయారు చేసే వాళ్ళ గురించి నేను ఎప్పుడూ వినలేదు అని అంది. ఆ మాట వినగానే అందరూ తామనుకున్నది నిజమైందన్నట్లుగా ఒక్కసారిగా గుసగుసలు మొదలుపెట్టారు. శ్రావ్యగారు చెప్పారు కదా, అంటే ఇతనికి నిజంగానే టాబ్లెట్స్ తయారు చేయడం రాదు. మరి ఇదంతా ఎందుకు చేస్తున్నాడో అర్థం కావడం లేదు. అందరి ముందు తనకు అన్నీ తెలుసని ఫోర్స్ కొట్టాలనుకుంటున్నాడు. అయినా ఇంకెంతసేపులే, కాసేపట్లో అతని అసలు స్వరూపం బయటపడుతుంది. అతనికి ఏమీ రాదని అందరికీ తెలుస్తుంది అంటూ ఒకరితో ఒకరు అనుకున్నారు. వాళ్ళందరి వెక్కిరింతలు సాగర్ చెవిన పడుతున్నాయి. అయినా అతని ముఖంలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. అతను కేవలం మండుతున్న మంటల వైపే ఏకాగ్రతతో చూస్తూ ఉండిపోయాడు. పక్కన ఉన్న మురారి కూడా సాగర్పై నమ్మకంతో తన భార్యను గట్టిగా కౌగలించుకుని నేలపై కూర్చొని ఉన్నాడు. అప్పుడు శ్రావ్య మళ్లీ మాట్లాడుతూ, నిజానికి నేను ఇలాంటి పద్ధతి గురించి వినలేదు. కానీ మనకు తెలియని చాలా పద్ధతులు ఆల్కెమీలో ఉంటాయి. వాటిలో ఇది కూడా ఒకటి అయ్యుండొచ్చు. కాని ఆమె ఆ మాట మాట్లాడ్డం పూర్తవ్వకముందే అక్కడ ఉన్న కొంతమంది ఆమెను అడ్డుకుంటూ, శ్రావ్యగారు, మీరతన్ని కాపాడడానికి ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. అతనిని కాపాడడానికి మీరిలా చెప్తున్నారని మాకు తెలుసు. అయినా మీరిలా మాట్లాడతారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అని వాళ్ళంటూ ఉండగానే హఠాత్తుగా టప్మంటూ ఒక పెద్ద శబ్దం వినిపించింది. అందరూ ఒక్కసారిగా తలలు తిప్పి అటువైపు చూశారు. అక్కడ సాగర్ మంటపై వేడి చేస్తున్న మట్టి బంతులు ఒక్కొక్కటిగా పేలడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత కాసేపటికి కాయల డొప్పల మధ్యలో నుంచి వచ్చిన పదార్థం మొత్తం ఒక చోటికి చేరి ఒక చిన్న టాబ్లెట్లా కనబడుతుంది. దాని స్మెల్ చేప నుండి వచ్చిన స్మెల్లా ఉంది. అది చూడగానే అక్కడున్న అందరి నోళ్లు దాదాపు మూతపడిపోయాయి. ఒక్కరు కూడా నోరు తెరిచి మాట్లాడే ధైర్యం చేయలేదు. ఆ ప్రదేశం పూర్తి సైలెంట్గా ఉంది. ఇది నిజం, అద్భుతంగా ఉంది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఎవరో ఒక వ్యక్తి మధ్యలో నుండి అరిచాడు. సాగర్ ఆ మంట మధ్యలో నుండి ఆ టాబ్లెట్ను చేతిలోకి తీసుకొని చిన్నగా ఊది ఆ తర్వాత దానిని మురారి చేతికి ఇచ్చి, ఇంకొంచెం చల్లారిన తర్వాత హరితగారికి ఈ టాబ్లెట్ వేయండి అని చెప్పాడు. అది చూసిన మురారి సంతోషంగా, సాగర్ బ్రదర్, నీకెలా thanks చెప్పాలో అర్థం కావడం లేదు అని అన్నాడు. అప్పటి వరకు సాగర్ డిస్టర్బ్ అవ్వకూడదని ఉద్దేశంతోనే మురారి మౌనంగా ఉండిపోయాడు. నిజానికి ఆల్కెమీ అనే ఒక ఆర్ట్ ఉందని మురారికి బాగా తెలుసు. కానీ ఆ పద్ధతిలో సాగర్ టాబ్లెట్ తయారు చేయగలడో లేదో అతనికి తెలియదు. అందుకే అతను మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. అదంతా చూసి అప్పటి వరకు టెన్షన్గా ఉన్న అఖిల మనసు మెల్లగా మామూలు స్థితికి చేరుకోవడం మొదలైంది. ఆమె ఆశ్చర్యంగా సాగర్ వైపు చూస్తూ ఉండిపోయింది. ఆమె మనసులో అనేక ఆలోచనలు మొదలయ్యాయి. నిజానికి తాను సాగర్ను పూర్తిగా అర్థం చేసుకోలేదని అనుకుంది. ఆఫీసర్ జ్యోతి కూడా సాగర్ వైపు నమ్మలేనట్లుగా చూసి, సాగర్ గారు, నిజంగా మీకు టాబ్లెట్స్ ఎలా తయారు చేయాలో తెలుసా? అంటే నాకిచ్చిన ఆ పవర్ పిల్ కూడా మీరే తయారు చేశారా అని చిన్నగా అడిగింది. అప్పుడు సాగర్ భుజాలెగిరేసి, ఆ పవర్ పిల్ నేను తయారు చేసిందా లేదా అని మీరు నన్నెప్పుడూ అడగలేదు కదా, అందుకే నేను కూడా మీకు చెప్పలేదు అని అన్నాడు. ఆ సమాధానం విన్న జ్యోతికి ఏం చెప్పాలో తెలియలేదు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.